అందరిలో సమానత్వం ఎప్పుడైతే వస్తూ ఉందో అప్పుడే శాంతి సుఖం ఏర్పడుతుంది. సమానత్వం రానంత వరకు అశాంతి దుఃఖమే మనందరికీ మిగులుతుంది. అటువంటి శాంతి సుఖాన్ని ఇచ్చిందే భగవద్గీత మానవులందరికీ. భగవద్గీతలో మనకి గీతా మహాత్మ్యం కూడా ఉంటుంది. అందులో భూదేవి అడుగుతుందన్నమాట మనందరినీ ఉద్దేశించి ధరోవాచని, భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో అని. ప్రారబ్ధం అన్నటువంటిది ప్రతి మానవునికి తప్పదు. సుఖం దుఃఖం, సుఖ దుఃఖ భోగాయతనం శరీరం. ఈ శరీరం ద్వారా ఎవరైనా సరే తన యొక్క కర్మను తాను అనుభవించవలసిందే, అది తప్పదు. అటువంటి కర్మ అనుభవిస్తూ ఎవరికి శాశ్వతమైనటువంటి అవ్యభిచారిణి భక్తి ఆత్మజ్ఞానం కలుగుతుందో అటువంటి విధానాన్ని ఉపదేశించమని కోరింది భూదేవి. ఎవరికి? మహావిష్ణువుకి. అప్పుడు మహావిష్ణువు చెప్తున్నారు, ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరత సదా సముక్త సుఖీ లోకే కర్మణా నోపలభ్యతే. ఓ భూదేవి, ఈ సమాధానం చెప్తున్నారు, ప్రారబ్ధం భుజ్యమానోపి, ప్రారబ్ధం అనుభవించినప్పటికీ గీతాభ్యాసరత సదా, సదా ఎల్లప్పుడూ కూడా ఎవరైతే ఈ గీతలో చెప్పినటువంటి విషయాన్ని చక్కగా ఆచరిస్తూ ఉన్నారో అటువంటి వారికి లాభం ఏమిటి అంటే చెప్తున్నారు, గీతాభ్యాసరత సదా స ముక్త స సుఖీ కర్మణానోపలభ్యతే. మూడు విషయాలు ఇస్తున్నారు. మనం ధర్మము, అర్థము, కామము, నాలుగవది మోక్షం. మోక్ష ప్రసాదానికి ధర్మ నిర్వర్తనకే మనకి సభలన్నీ కూడా. ఆ ధర్మం మన చేతిలో ఉంటే అర్ధకామాలు మనకి చక్కగా వస్తాయి, అందులో లోటు ఉండదు. ధర్మం ఎవరికి ఉందో వారికి అర్ధకామాలకి లోటు రాదు. చివరిది ప్రయత్నం దేనికి చేయాలి? ఒకటి ధర్మానికి చేయాలి, రెండు మోక్షానికి చేయాలి. ఈ రెండు ప్రయత్నాలు ఉంటే చాలు, మనకి ఆటోమేటిక్గా అర్ధకామాలు లభిస్తాయి. అందుచేత అటువంటి ముక్తి వస్తుంది.
ముక్తే కాదు, మానవులందరికీ సుఖం కావాలా దుఃఖం కావాలంటే అందరూ ఏం కోరుకుంటారు చెప్పండి? సుఖమే కోరుకుంటారు, దుఃఖం ఎవరు కోరుకోరు. మరి ఆ సుఖం ఎక్కడైనా దొరుకుతుందా? శాంతి ఎక్కడైనా దొరుకుతుందా? మీరు ఏ అంగడికైనా వెళ్ళి ఒక 100 గ్రాములు శాంతి అడగండి ఇస్తారేమో, అంగడిలో శాంతి దొరకదు. అర్థమైంది కదా? ఎక్కడ దొరుకుతుంది? భగవద్గీత చెప్పింది ససుఖీ. ఈ గీతను అభ్యాసం చేసేవారికి సుఖం ప్రాప్తమవుతుంది. మరి మనకి కర్మ ఫలాలే ప్రతిబంధకాలు కాబట్టి ఆ ప్రతిబంధకం లేనటువంటి కర్మణానోపలభ్యతే, కర్మణ ఉపలిప్యతే. కర్మ చేస్తాం, కర్మ ఫలం మనకు అంటుకోకుండా ఉంటుంది. ఇన్ని లాభాలు చెప్పున్నారు ఎవరు? విష్ణుమూర్తి భూదేవికి. అదే భగవద్గీత. మరి అటువంటి భగవద్గీతలో మరి ఎంతమంది చాలామంది మహాత్ములు చెప్పి ఉన్నారు, మీరందరూ శ్రవణం చేసి ఉన్నారు. కాబట్టి యాత్రకెళ్ళి పాత్రైన కొనుక్కోమంటారు. ఎందుకంటే ఆ పాత్ర చూసి యాత్ర గుర్తొస్తుందట. అలాగనే మరి మహాత్ములందరూ చెప్పే ప్రవచనాల్లో ఒక్కొక్క ముక్కైనా మీరు ఇంటికి పట్టుకుపోవాలి. అప్పుడు మీ జన్మ ధన్యమైపోతుంది అనమాట. అందుచే చెప్తున్నారు ఇప్పుడు ఆర్తో జిజ్ఞాసురర్థార్థి. మరి ఇంతవరకు చెప్పారు కదా, ఆర్తుడు అంటే ఏమిటి? ఆపదలో ఉన్నప్పుడు కోరుకునేవాడు. మరి గజేంద్రుడు ఏం చేశాడు? 1000 సంవత్సరాలు యుద్ధం చేసినట్టుగా మనకి పోతన మార్చువారు రాశారు. చివరికి అంతా అయిపోయింది. సంతనాడు నీవే తప్పై తప్పరం బెరుగా మన్నింపందగుందీను రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అన్నారు. ఇది మీ అందరికీ తెలిసి కదా గజేంద్ర మోక్షం. కాబట్టి అటువంటి అలాగనే అర్థార్థి, నేను బాగుండాలి, మా పిల్లలు బాగుండాలని కోరుకుంటాయన్నమాట. పక్కవాడి సంగతి ఎత్తుకోడు. అర్థార్థి సరే, ఏదైనా సరే వీరిద్దరూ నాకు ఇష్టం, ఎందుకంటే నన్నే భజిస్తున్నారు. ఇంకొకటి వెళ్ళిపోకుండా, ఇంకో దాంట్లో జాయిన్ అయిపోకుండా, ఇంకోటి పుచ్చుకోకుండా ఈ వేద సమ్మతమైనటువంటి నన్నే పొందుతున్నారన్నారు. అది విశేషం అన్నమాట. అందుకు భగవంతుడికి మహా ఇష్టం.